హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక నవంబర్ 1 నుంచి మారనున్న కొత్త రూల్స్ ఇవే అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే నవంబర్ 1 నుంచి ఏ ఏ రూల్స్ మారుతున్నాయి ఏంటి అనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక అక్టోబర్ నెల చివరి వారంలోకి వచ్చేసాము. ఇక కొత్త నెల నవంబర్లోకి అడుగు పెట్టనున్నాము. అయితే కొత్త నెల ప్రారంభం అంటేనే కొన్ని ఆర్థికపరమైన అంశాలు, నిబంధనల్లో మార్పులు అమల్లోకి వస్తుంటాయి. ఇందులో కొన్ని నిత్య జీవితాన్ని నేరుగా ప్రభావితం చేసేవి సైతం ఉంటాయి. బ్యాంకింగ్ లావాదేవీలు, గ్యాస్ ధరలు, ఆధార్ కార్డు, మ్యూచువల్ ఫండ్ పెట్టుబడులు, బ్యాంకు ఖాతాల వంటివి ఈసారి కీలక మార్పులు జరగనున్నాయి. ఇక నవంబర్ 1, 2025వ తేదీ నుంచి చాలా మార్పులు వస్తున్నాయి. వాటి గురించి తప్పకుండా ఒకసారి పూర్తిగా తెలుసుకోవాలి. ముందుగా వచ్చేసి ఎల్పిజి గ్యాస్ ధరల్లో మార్పు. ప్రతి నెల 1వ తేదీన ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరలను చమురు మార్కెటింగ్ సంస్థలు సమీక్షిస్తాయి. గత 3 నెలల నుంచి 19 కిలోల గ్యాస్ సిలిండర్ ధరలను పెంచుతూ వచ్చింది. ఈసారి నవంబర్ 1వ తేదీన సైతం 14 కిలోల వంట గ్యాస్, 19 కిలోల కమర్షియల్ సిలిండర్ ధరల్లో మార్పులు ఉండవచ్చు. వాటితో పాటు సిఎన్జి, పిఎన్జి ధరలను సైతం సవరించే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఈ విషయంపై అప్రమత్తంగా ఉండాలి. ఇక నవంబర్ 1 నుంచి మారనున్న మరో మార్పు చూసినట్లయితే క్రెడిట్ కార్డు కొత్త ఛార్జీలు. ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఎస్బీఐ తమ క్రెడిట్ కార్డు యూజర్లకు షాక్ ఇచ్చింది. ఇక క్రెడ్, మొబిక్విక్, చెక్ వంటి థర్డ్ పార్టీ యాప్స్ ద్వారా చేసే ఎడ్యుకేషన్ చెల్లింపులపై కొత్త ఛార్జీలు విధిస్తుంది. థర్డ్ పార్టీ యాప్స్తో స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీల్లో పేమెంట్లు చేస్తే 1% ఛార్జీ పడుతుంది. అలాగే 1000 ఆ పైన వ్యాలెట్ లోడ్ చేస్తే 1% ఛార్జ్, కార్డు టు చెక్ చెల్లింపులకు 200 వరకు ఛార్జీలు వర్తించనున్నాయి. ఇక నవంబర్లో మారనున్న మరో మార్పు బ్యాంకు ఖాతా రూల్స్ మార్పు. బ్యాంకింగ్ లావా చట్ట సవరణ చట్టం 2025ని నవంబర్ 1వ తేదీ నుంచే అమల్లోకి తీసుకొస్తున్నారు. ఇకపై బ్యాంకు ఖాతాదారులు తమ ఖాతాలు, లాకర్లు, సేఫ్ కస్టడీలకు నలుగురు నామినీలను ఎంచుకోవచ్చు. అలాగే ఎవరికి ఎంత వాటా ఇవ్వాలి అనేది సైతం నిర్ణయించుకోవచ్చు. మొదటి నామినీ మరణిస్తే ఆటోమేటిక్గా రెండో నామినీకి అధికారం వస్తుంది. బ్యాంకింగ్ చట్టాల్లో పారదర్శకతను పెంచేందుకు ఈ నలుగురు నామినీల రూల్స్ తీసుకొస్తున్నట్లు ఆర్బీఐ తెలిపింది. ఇక నవంబర్లో మరో మార్పు చూసినట్లయితే మ్యూచువల్ ఫండ్ పెట్టుబడులు. Securities Exchange Board of India కీలక నిర్ణయం తీసుకుంటుంది. పెట్టుబడిదారుల రక్షణ, పారదర్శకతను పెంచేందుకు కొత్త మార్గదర్శకాలు జారీ చేసింది. ఇక ఎంఎంసి ఉద్యోగి లేదా వారి బంధువులు 15 లక్షలకు మించి ట్రాన్సాక్షన్లు చేస్తే ఆ వివరాలను సదరు కంపెనీ కంప్లైంట్స్ ఆఫీసర్లకు తెలియచేయాల్సి ఉంటుంది.
ఇక ఈ దశ పెట్టుబడిదారుల రక్షణను బలోపేతం చేస్తుందని, అవకతవకలు జరగకుండా నిరోధిస్తుందని సెబీ చెబుతోంది. ఇక నవంబర్ 1 నుంచి మారబోయే మరో ముఖ్యమైన మార్పు చూసినట్లయితే ఆధార్ కార్డు అప్డేట్. ఆధారు జారీ సంస్థ Unique Identification Authority of India Aadhaar card update ప్రక్రియను సులభతరం చేసింది. ఆధార్ కేంద్రానికి వెళ్లకుండానే పేరు, address, date of birth, mobile number వంటివి ఆన్లైన్ ద్వారా ఇంటి నుంచే అప్డేట్ చేసుకోవచ్చు. బయోమెట్రిక్ వివరాల కోసమైతే ఆధార్ కేంద్రానికి వెళ్ళవలసి ఉంటుంది. కొత్త వ్యవస్థను తీసుకొచ్చింది. దీని ప్రకారం మీ వివరాలను PAN, passport, ration card, school రికార్డుల వంటి ప్రభుత్వ డేటాబేసులతో ఆటోమేటిక్గా ధృవీకరిస్తుంది. దీంతో నేరుగా పత్రాలు అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఈ విధంగా నవంబర్ 1, 2025 నుంచి కొన్ని ఆర్థికపరమైన లావాదేవీలలో మార్పులు చేర్పులు రాబోతున్నట్లుగా తెలుస్తుంది. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.